పునాది మీద ఆనాడు అబద్ధ ప్రచారాలతోటి ఏదైతే అధికారంలోకి వచ్చిందో అదే ధోరణితో మళ్ళీ కూడా ఈ 20 మాసాల తర్వాత కూడా మళ్ళీ బీసీలకు మోసం చేసి మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మరొక కుట్ర పంతా ఉన్నారు. అందులో భాగంగా మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో బీసీల రిజర్వేషన్ మీద 42% మేము ఆర్డినెన్స్ తీసుకొస్తా ఉన్నాం. ఈ ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు మేము రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి బీసీలని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండే బీసీ ప్రజానీకం కూడా మేధావులందరూ కూడా ఆలోచన చేస్తున్నారు, సంఘాలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఆర్డినెన్స్ అనేది మరి revanthreddy గారికి తెలియదా? భారతదేశంలో చట్టాల మీద అవగాహన లేదా? సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ల మీద మరి ఆలోచన లేదా? 50% రిజర్వేషన్లు దాటితే సుప్రీంకోర్టు ఏ రాష్ట్రంలోనైనా ఏ రిజర్వేషన్ అయినా తీసుకోవడానికి వీల్లేదని చెప్పి ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పున్నది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో 56% పైగా రిజర్వేషన్లు అమలవుతూ ఉన్నాయి. మరి ఆ సందర్భంలో ఆర్డినెన్స్ తీసుకొస్తే ఈ ఆర్డినెన్స్ ఏ రకంగా నిలబడుతుంది? మరి తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు పెట్టి ఇక్కడ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపి పార్లమెంట్లో చట్టం చేయాల్సిన ఆ బాధ్యతను పక్కన పెట్టి మళ్ళీ ఇప్పుడు ఆర్డినెన్స్ పేరుతోటి ముందుకు వస్తూ ఉన్నారు. ఎట్లా సాధ్యమవుతుంది? ఇదే రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి అడ్డు పంపుతుంది, ఇక్కడ ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఆర్డినెన్స్ తీసుకొస్తుంది. అంటే ఈ ఆర్డినెన్స్ని గవర్నర్ గారే ఒప్పుకునే పరిస్థితి ఉండదు మాకు తెలిసి. ఒకవేళ గవర్నర్ గారి యొక్క ఆమోదం పొందినా నీకు హైకోర్టులో ఏదో ఒక రకంగా ఈ ఆర్డినెన్స్ నిలబడదు. ఎందుకంటే గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఆ అనుభవాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం బీహార్ కానీ రాజస్థాన్ కానీ కేరళ రాష్ట్రాల్లో కూడా ఇలాంటి ఆర్డినెన్స్లు తీసుకొస్తే ఆ ఆర్డినెన్స్ కోర్టులో కొట్టేసిన సందర్భాలు కూడా మన కళ్ళ ముందు అవపడతా ఉన్నాయి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఒకటే ఒకటి revanthreddy గారు మీ ప్రభుత్వాన్ని మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు చేసిన తీర్మానం ఏదో ఒక రోజు జంతర్ మంతర్ దగ్గర పోయి ధర్నాలు నిరసన తెలియజేసి వచ్చిన మా డ్యూటీ అయిపోయింది, మేమేం చేయాలి, కేంద్ర ప్రభుత్వం చేస్తలేదు అని మీరు కేంద్ర ప్రభుత్వం మీద నెపం నెట్టడానికి లేదు. ఆ రోజు మీరు congress పార్టీ ఎన్నికల మరి కామారెడ్డి డిక్లరేషన్లో ఎన్నికల సభలో చెప్పిన వాగ్దానం, మీరు ఆ రోజు నరేంద్ర మోడీ గురించి మాట్లాడలే, బీజేపీ గురించి మాట్లాడలే, మీ బాధ్యత అన్నారు. రాహుల్ గాంధీ గారు 50% ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పున్నదో ఆ గోడలను బద్దలు కొట్టి మేము మరి తీసుకొస్తామని చెప్పి ఆ రోజు గొప్పగా ప్రగల్భాలు పలికింది. మరి అలాంటిది నువ్వు అక్కడ చట్టం చేయకుండా 9th షెడ్యూల్లో చేర్చకుండా చట్టబద్ధత కల్పించకుండా బీసీలకు నువ్వు న్యాయం చేయలేవు. ఈ రిజర్వేషన్లు ఇవ్వడానికి నీకు అవకాశమే లేదు. ఎందుకు ఈ తెలంగాణ బీసీలను మోసం చేస్తూ ఉన్నారు? ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టండి, పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు పాస్ చేయించండి, ఆ తర్వాత 9th షెడ్యూల్లో చేర్పించి చట్టబద్ధత కల్పించి బీసీలకు న్యాయం చేయాలి తప్ప ఏదో మళ్ళీ ఎన్నికల ముందు మోసం చేసినా మళ్ళీ స్థానిక సంస్థలు మళ్ళీ ఒకసారి మోసం చేద్దామని మీ ప్రయత్నం ఏదైతే ఉన్నదో తెలంగాణ బీసీ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇంకొక విషయం, మీరు ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో ఏం చెప్పినారు? ఈ రిజర్వేషన్లతో పాటు మీరు 42% బీసీలకు ఈ సివిల్ కాంట్రాక్టులలో కూడా వాళ్ళకు పనులు చేసుకోవడానికి అర్హత కల్పిస్తాం, పనులు వాళ్ళకు అప్పచెప్తామని చెప్పారు. ప్రతి సంవత్సరం బడ్జెట్లో 20,000 కోట్ల రూపాయలు కేటాయిస్తాము బీసీల యొక్క సంక్షేమం కొరకు అని చెప్పినారు. అదేవిధంగా ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో, సంచార జాతులు బీసీలలో ఉన్నారో వారి కొరకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పినారు. మరి ఇవన్నీ కూడా నీకు పార్లమెంట్తో పని లేదే, కేంద్ర ప్రభుత్వం అవసరం లేదే, నరేంద్ర మోడీ చెప్పాల్సిన అవసరం లేదే. మరి మీ చేతిలో ఉన్నాయి ఇవెందుకు చేయలేకపోతున్నారు? కనీసం ఇవన్నీ చేయాలి కదా బీసీల మీద మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే. ఇవేవి చేయకుండా మాటలు చెప్తున్నావు. ఇప్పటికే నానా రకాలుగా అందరినీ మోసం చేసినావు, రైతులకు మోసం చేసినావు, విద్యార్థులకు మోసం చేసినావు, యువకులకు చేసినావు, మరి అదేవిధంగా విద్యార్థులకు చేసినావు. ఇంకెవరు మిగిలిరు? ఇప్పుడు బీసీలు. అప్పుడు చేసినావు, ఓట్లు వేయించుకున్నావు, మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థల్లో బీసీలు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నావు. ఖబర్దార్, ఇది బీసీ ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు, బీసీ మేధావులు ఉన్నారు, మరి ఎవరైతే చట్టం మీద అవగాహన ఉన్నారో వారందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ ఆర్డినెన్స్ నిలబడదు. బీసీలని మోసం చేయడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు, సంబరాలు చేసుకుంటారు, ఇంకా సిగ్గు లేకుండా పాలాభిషేకాలు ఏం ఉద్ధరించడానికి పాలాభిషేకాలు చేస్తారు మీరు? దేనికి సంబరాలు చేసుకుంటున్నారు? బీసీలకు మీరు అప్పటికే ఆల్రెడీ ఏదో పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యి చట్టం తెచ్చినట్టు, బీసీలకు న్యాయం జరిగినట్టు ఎందుకు ఆ అబద్ధ ప్రచారాలు చేసుకొని ప్రజల్ని మోసం చేస్తున్నారు? దీని మీద బీసీ మేధావులందరూ కూడా ఆలోచన చేయాలి. ఇది కేవలం స్థానిక సంస్థల ముందు రేవంత్ రెడ్డి గారు congress పార్టీ ప్రభుత్వం ఆడుతున్న నాటకం, మోసం తప్ప దీంట్లో ఏది లేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.